నమస్కారం. దేవీ నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు విజయవాడ క్షేత్రంలో సరస్వతీదేవి అలంకారంలో, శ్రీశైలం క్షేత్రంలో గౌరీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారి అలంకార వైభవం ఏంటో, జపించాల్సిన మంత్రాలేంటో, సమర్పించాల్సిన నైవేద్యాలేంటో పరిశీలించినట్లయితే విజయవాడ క్షేత్రంలో అమ్మవారు సరస్వతీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ సరస్వతి అలంకారంలో తెల్లటి చీరలో దర్శనమిస్తుంది. తెలుపు సత్వగుణానికి సంకేతం కాబట్టి మనలో ఉన్న సత్వగుణాన్ని పెంపొందింపజేసుకోమని సరస్వతి అలంకారం ద్వారా సందేశం ఇస్తోంది. సరస్వతి అలంకారంలో నాలుగు భుజాలు ఉంటాయి. ఈ నాలుగు చేతుల్లో కూడా రెండు చేతుల్లో ఒక చేతిలో అమ్మవారు జపమాల, ఇంకొక చేతిలో పుస్తకాలు లేదా వేదాలు పట్టుకొని అలంకారంలో దర్శనమిస్తుంది. పుస్తకాలు జ్ఞానానికి సంకేతం, అలాగే జపమాల భక్తికి సంకేతం. భక్తి జ్ఞానం కలిసినప్పుడే సరస్వతీదేవి అనుగ్రహం కలుగుతుందని అలంకారంలో ఉన్న అంతరార్థం. మిగిలిన రెండు చేతుల్లో వీణ వాయిస్తూ ఉంటుంది. అంటే సకల కళలకు మూలమని, కళారంగంలో అత్యున్నత స్థాయికి చేరాలంటే తనను పూజించాలని అలంకారం ద్వారా సందేశమిస్తోంది. వాహనం హంస. పాలు నీళ్లు కలిసి ఉన్నప్పుడు హంస ఏ విధంగా అయితే నీళ్లు విడిచిపెట్టి పాలు స్వీకరిస్తుందో, మంచి చెడు ఉన్న ప్రపంచంలో మంచి మాత్రమే స్వీకరించమని హంస అలంకారం ద్వారా సందేశమిస్తోంది. కొన్ని చోట్ల సరస్వతి అలంకారాల్లో అమ్మవారు నెమలి వాహనం మీద కూర్చున్నట్లుగా కూడా అలంకారంలో దర్శనమిస్తుంది. కామము తెలియని నిర్మల ప్రాణి నెమలి, అహంకారానికి అతీతమైనది నెమలి. కాబట్టి కామగుణాన్ని నియంత్రణలో ఉంచుకోమని, అహంకారాన్ని తొలగింపజేసుకోమని నెమలి వాహనం ద్వారా కొన్ని చోట్ల అలంకారంలో సరస్వతీదేవి సందేశమిస్తుంది. సరస్వతీదేవి అనుగ్రహం ద్వారా అద్భుతమైన జ్ఞానప్రాప్తి, మేధాశక్తిని పెంపొందింపజేసుకోవాలంటే ఇంట్లో దీపం పెట్టాక లలితా సహస్రనామాలలో చెప్పబడిన సరస్వతి శాస్త్రమయి గుహాంబ గుహ్యరూపిణి ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించటం, అటుకులు బెల్లం పాయసాన్నం సరస్వతీదేవికి నైవేద్యంగా సమర్పించడం ద్వారా సరస్వతి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శ్రీశైలం క్షేత్రంలో మహాగౌరి అలంకారంలో ఉన్న అమ్మవారి అలంకార వైభవాన్ని పరిశీలిస్తే పరమేశ్వరుణ్ణి వివాహం చేసుకోవాలని హిమవంతుడి కుమార్తెగా జన్మించిన పార్వతీదేవి కఠోర తపస్సు ఆచరిస్తుంది. కొన్ని వేల సంవత్సరాల పాటు కఠోర తపస్సు ఆచరించటం వల్ల పార్వతీదేవి శరీరం రంగు మొత్తం కూడా మారిపోతుంది, శరీరం మొత్తం కూడా శుష్కించిపోతుంది. అప్పటికి పరమశివుడు ప్రత్యక్షమై తనను వివాహం చేసుకునే వరం పార్వతీదేవికి ఇస్తాడు. అయితే పార్వతీదేవి శరీరం మొత్తం కూడా రంగు మారిపోయి శుష్కించిపోయినటువంటి తరుణంలో పరమేశ్వరుడు గంగాజలంతో పార్వతీదేవి శరీరాన్ని పరిశుద్ధం చేస్తాడు. అప్పుడు పార్వతీదేవి శరీరం మొత్తం కూడా గౌరవర్ణంలోకి మారిపోతుంది, అంటే తెలుపు రంగులోకి మారిపోతుంది. అప్పుడు పార్వతీదేవికి గౌరీ అనే పేరు వచ్చిందని పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అందుకే ఈ గౌరీదేవి అలంకారంలో అమ్మవారు తెల్లటి రంగులో ప్రకాశిస్తూ అలంకారంలో దర్శనమిస్తుంది. గౌరీదేవి అలంకారంలో అమ్మవారికి నాలుగు భుజాలుంటాయి. రెండు చేతులు వరద అభయహస్తాలుగా ఉంటాయి. మిగిలిన రెండు చేతుల్లో కుడి చేత్తో త్రిశూలాన్ని, ఎడమ చేత్తో ఢమరుకాన్ని పట్టుకుని అలంకారంలో దర్శనమిస్తుంది. అమ్మవారు వృషభ వాహనం మీద కూర్చున్నట్లుగా కూడా అలంకారంలో దర్శనమిస్తుంది. గౌరీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి వివాహ దాంపత్యపరమైనటువంటి సమస్యలన్నీ తొలగింపజేసుకోవాలంటే ఇంట్లో దీపారాధన చేశాక గౌరీదేవికి సంబంధించిన ఒక ధ్యాన శ్లోకం చదువుకోవాలి. ఆ ధ్యాన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధరా శుచి మహాగౌరి శుభం దద్యాన్ మహాదేవ ప్రమోదద. ఇది ధ్యాన శ్లోకం. ఈ ధ్యాన శ్లోకంలో ఉన్న అర్థాన్ని, భావాన్ని పరిశీలిస్తే శ్వేతే వృషే సమారూఢ, తెలుపు రంగు కాంతితో వృషభ వాహనం మీద కూర్చొని ఉన్న గౌరీదేవికి నమస్కారం. శ్వేతాంబరధరా శుచి, తెలుపు రంగు వస్త్రాలను ధరించి గంగాజలంతో శుచి అయినటువంటి గౌరీదేవికి నమస్కారము. మహాగౌరీ శుభం దద్యాన్ మహాదేవ ప్రమోదద అంటే అర్థం ఏంటంటే మహాగౌరి మనకు శుభాలను కలిగింపజేస్తుంది, మహాదేవుడైనటువంటి పరమేశ్వరుడికి ఆనందాన్ని కలిగింపజేయటానికి గౌరవర్ణంలో మారిపోయినటువంటి గౌరీదేవికి నమస్కారం అని ప్రార్థించటమే ఈ శ్లోకంలో ఉన్న అంతరార్థం. కాబట్టి మహాదేవుడైన పరమేశ్వరుణ్ణి ఆనందింపజేయటానికి పరమేశ్వరుడు గంగాజలంతో పరిశుద్ధం చేసినప్పుడు గౌరవర్ణంలో తెలుపు రంగులోకి మారిపోయినటువంటి మహాగౌరికి నమస్కరిస్తున్నాను అని చెప్పటమే ఈ శ్లోకంలో ఉన్న అంతరార్థం. మహాగౌరి అనుగ్రహం కలిగితే వివాహపరమైన సమస్యలు, దాంపత్యపరమైన సమస్యలన్నీ తొలగింపజేసుకోవచ్చు. ఇంట్లో దీపం పెట్టి ఈ శ్లోకం చదువుకున్నాక మహాగౌరి అనుగ్రహం కోసం చక్కెర పొంగలి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే గౌరీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి విజయవాడ క్షేత్రంలో సరస్వతీదేవి అలంకారంలో, శ్రీశైలం క్షేత్రంలో గౌరీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కోసం ఏ మంత్రము శ్లోకము చదువుకోవాలో ఇంకొకసారి చూద్దాం. మరి సరస్వతీదేవి అనుగ్రహం కోసం సరస్వతి శాస్త్రమయి గుహాంబ గుహ్యరూపిణి అనే మంత్రాన్ని చదువుకోవాలి. గౌరీదేవి అనుగ్రహం కోసం శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధరా శుచి మహాగౌరి శుభం దద్యాన్ మహాదేవ ప్రమోదద అనే ధ్యాన శ్లోకం చదువుకోవాలి. ఇవి చదువుకోండి. సరస్వతీదేవి అనుగ్రహానికి, గౌరీదేవి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.